జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
వరద ముంపు ప్రాంతాలను సందర్శించిన మునిసిపల్ కమీషనర్ మహమ్మద్ అయాజ్. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీ, అంబేద్కర్ కాలనీలలో ముంపు ప్రాంతాలను బుధవారం మునిసిపల్ కమీషనర్ మహమ్మద్ అయాజ్ సందర్శించారు. ఈ సందర్భంగా మునిసిపల్ కమీషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ, గతంలో హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన తుడి రవిచందర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు హౌసింగ్ బోర్డు కాలనీలో నాలాపై అక్రమంగా కబ్జా చేసిన వారికి టౌన్ ప్లానింగ్ అధికారులచే నోటీసులు జారీ చేయాలని ఆదేశించినట్లు ఆయన తెలిపారు. కబ్జా చేసిన వారిపై తగు చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అనంతరం జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో వినాయక నిమజ్జనం పనులను బుధవారం మునిసిపల్ కమీషనర్ మహమ్మద్ అయాజ్ పరిశీలించారు. రానున్న వినాయక నిమజ్జనానికి అవసరమగు క్రేన్లను, వెళ్లేదారులను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ జి రాజిరెడ్డి, ఏఈలు నరేష్, వికాస్, టౌన్ ప్లానింగ్ అధికారులు శ్రీధర్, దీపిక, శానిటరీ ఇన్స్పెక్టర్ మహేష్, సదానందంలతో పాటు పలువురు పాల్గొన్నారు.
అవును, డెడ్ ఎండ్ రోడ్ అంటే రోడ్ లెక్కన ఉండాలి కదా, మరి పర్సనల్ యూజ్ చేయడానికి లేదు కదా అని చెప్తాను మీకు. Okay, agreed. Same road is road, అర్థమైందా? ఇవన్నీ పెట్టుకుని ట్యాప్స్ పెట్టుకొని ఇవన్నీ పెట్టుకొని పెట్టుకోవడానికి లేదు. Okay, government property. Okay.
ఇది తర్వాత స్లాబ్ పెట్టారు. ఇది కాకుండా అవతల అక్కడ ఉన్న దారి కూడా వాళ్ళు ఆరోపించారు. విషయం అంటే ఇది కొంచెం తక్కువ ఉంది సార్ భూమి, ఇంకో త్రీ ఫోర్ ఫీట్ ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది. కానీ వీళ్ళు అమ్మడానికి పర్మిషన్ అయిపోయింది.